హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు నేను కృష్ణ ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
మనసెరిగిన మాధవుడవు నీవని, ఎద నిండిన యాదవుడవు నీవని, అణువణువున నిన్నే కన్నాని, కనుపాపల రూపం నీదే అని, మురిపించే రూపము నీది, కరుణించే భారము నీది, సుందరమైన రూపము నీది అంటూ కొలిచేను, వందనమంటూ గంధములెన్నో నీకే పూసేను. మనసెరిగిన మాధవుడవు నీవని, ఎద నిండిన యాదవుడవు నీవని. నీలి మేఘము నీ కను చూపులు, నీలి కాంతుల నీ ప్రియ రూపము, నిలువెల్లా చంద్రుడిలా అందము గంధమై, నిన్ను చూసి మనసెంతో పొంగును సంద్రమై, కలతలు దూరమౌను కన్న నిన్ను కోరి చేరినా. ఆ మరువము శ్రీహరి నామ గానము, ధ్యానము నీ లీలామృత పానము, నీ స్మరణే మాకెంతో ప్రాణము, విడువము నీ పదములనే నిరతము. కలతే కరిగించేవు, సిరులే కురిపించేవు, బాధలు తీర్చే భారము నీదే వేణుగోపాల, కష్టము తీర్చే ఇష్టము నీవే కన్నా ఈ వేళ. మనసెరిగిన మాధవుడవు నీవని, ఎద నిండిన యాదవుడవు నీవని. జగమేలిన నాదుడు నీవని, సకలము నీవని శరణము వేడితే, మనసారా పాడి తిని వీణాగానము, పదములనే వేడి తిని పావన నామము, కలియుగాన కనికరించు నీదు నామ స్మరణ భావము. ఓ మనసెరిగిన మాధవుడవు నీవని, ఎద నిండిన యాదవుడవు నీవని, అనువనువున నిన్నే కన్నాని, కనుపాపల రూపము నీదే అని, మురిపించే రూపము నీది, కరుణించే భారము నీది, సుందరమైన రూపము నీది అంటూ కొలిచేను. వందనమంటూ గంధములెన్నో నీకే పూసేను. మనసెరిగిన మాధవుడవు నీవని, ఎద నిండిన యాదవుడవు నీవని, అణువణువున నిన్నే కన్నా అని కనుపా.